పెట్టేసేసి వేస్తాడు చూద్దాం. ఏయ్ కూడా వేడిగానే ఉంటుంది. హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు svv vlogsలో వచ్చేసి morning vlog. ఇక మార్నింగే మా అత్తగారు వాళ్ళ ఊరైతే వెళ్దామని ప్రయాణం అయితే అవుతున్నాం.
నువ్వే మడుచుకున్నావు అది చెయ్యి, భలే మడిసావురా.
నేను పెట్టుకుంటానమ్మా.
పెట్టుకో. ఇంకా పైగుండి పెట్టేశాగా, ఇక పెట్టుకో మొత్తం. ఇక్కడ వచ్చేసి వాటర్ బాటిల్ కూడా వాటర్ అయితే పట్టేసుకున్నాము. మళ్ళీ 2 days camp అనమాట. ఇంకా వాటర్ బాటిల్ కారు తీయటానికి వెళ్ళారనమాట, కారు తీస్తున్నారు.
వెళ్ళే దారిలో అయితే పొలాలు అయితే ఎట్లయితే ఉన్నాయండి, ఖాళీగా ఉన్నాయి. ఇప్పుడైతే వేసవికాలం కదా, పంట అయితే ఏమీ ఉండదు పొలాల మీద. మినపకాయ కూడా నూర్చేశారు, ఇంకా వరి కూడా కుప్పలేసినవి కూడా నూర్చేస్తున్నారండి. పొలాలన్నీ ఖాళీగా ఉన్నాయి. ఇంకా పొట్టు అది ఉంటే తగలపెడతా ఉన్నారు.
మినప్పొట్టు తగలపెడుతున్నట్టున్నారు, మళ్ళీ సార్వాకి పొలం రెడీ చేస్తున్నారు. ఇది తగలబెట్టేసిన తర్వాత మళ్ళీ దుక్కి దున్నుతారా, నీళ్ళు పెట్టేసేసి.
మార్నింగ్ 7 అయితే అయిందండి. చూడండి ఎంత ఎండ అయితే వేస్తూ ఉందో. వెళ్ళే దారిలో అయితే తాటి చెట్లకి ఇంకా ముంజికాయలు అయితే ఉన్నాయన్నమాట. ఇదిగోండి ఈ మసీదు పక్క నుంచి మా ఇంటికి అయితే వెళ్ళొచ్చు అనమాట. మసీదు పక్క నుంచి సందు అయితే ఉంది. ఇట్లా లోపలికి వెళ్ళామంటే ఇంకా మా అత్తగారు వాళ్ళ ఇల్లు అయితే వచ్చిందనమాట. ఒక పక్కన మసీదు, ఇంకో పక్కన శివాలయము, మధ్యలో అయితే మా ఇల్లు అయితే ఉంటుందన్నమాట. ఇదిగోండి కనిపించేదే మా ఇల్లు. ఇక ఫైనల్లీ ఇంటికి అయితే వచ్చేసామండి. ఇంకా మార్నింగే కదా, వంట అయితే ఇంకా అవ్వలేదంట. 1 అవర్లో అయితే వచ్చేసాము. ఇక ములక్కాయలు ఇంకా బీరకాయలు అయితే తెప్పించింది. వంట అయితే చేయాలి ఇప్పుడు.
ఉల్లిపాయలు కూడా పెట్టేసి 2 తీయి, బయట ఉన్నాయా?
ఒకసారి ఒకటి తీసాను ఇక్కడ.
ఇంకోటి తీయి, అంటే ముదిరైపోయినాయి బీరకాయలు.
ఇది
రహీం మామ ఇచ్చిందండి.
ఎన్ని రోజులు అంటే చెప్తాను ఒకసారి వస్తుందా?
ఒకటి వేస్తాలే, ఒకటి ముక్కలు కోసి ఇస్తాం, ఫ్రిడ్జ్లో పెట్టుకు. ఏంటిది అది?
ఇయే
సబ్జా గింజలా?
4 నిమిషాలు.
చాలు, మరీ ఎక్కువ అవసరంలే. కొంచెం నీళ్ళు ఎక్కువ వేసి నానబెట్టు. నువ్వు కడుక్కొచ్చేసి.
కిల్పమ్మ కిల్పమ్మ కిల్పమ్మ. అంతేనా? సంచి తీసుకెళ్తున్నాడు. ఎక్కడికి వెళ్తున్నాడు ఇప్పుడు?
కొబ్బరికాయలు.
కొబ్బరికాయలా? బాటిల్ తెస్తున్నాడా కొబ్బరికాయలా?
బయటికి
కాయలే రైట్లే, ఎందుకంటే రేపటికి కూడా ఉంటాయి. బాటిల్ ఇప్పుడిప్పుడే తాగేసేయాలి కొబ్బరి నీళ్ళు. మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, నిలవ ఉండవు.
నేనే పచ్చిమిరపకాయలు వద్దే ఉంటే
ఆవాలు చేతికి వస్తాయి అంటావా? చాట తీసుకొచ్చేస్తాలేమో.
పట్టి
పురుగులు ఉన్నాయని అది ఆవాలు ప్యాకెట్.
నిన్నే సీల్ చేసా. పోద్దారంటే పోద్దారులే అనుకుని ఊరుకున్నా. దీని గుమ్మాలు దాటాలి.
బయటకు వస్తే వేడి ఏసీలోంచి, పొయ్యిలో పెట్టినట్టే ఉంటుంది. ఇక్కడేమో పండు వస్తాడు ఇప్పుడు.
పెడితే వదిలేసి
ఆ!
అమ్మకు లాగకుండా తాత అరిసెలు అవన్నీ తెచ్చుకొచ్చాడు. తెల్లవాళ్ళు అన్నారు అమ్మలు ఇస్తాను. సరే లేవా పెట్టలేదా?
పెట్టింది తీసాను మరి.
అదే పోతుంది, అది తీసి అట్ట పెట్టి తీసి అదే పోతుంది.
అట్టపెట్టి తీసేయాలి.
మీ నాన్న వచ్చాడు అనుకో.
ఆయన దగ్గర లేట్ అయిందంట, వెళ్ళిన ఆయన దగ్గర. రాయనా డేటు?
వస్తున్నారా వస్తున్నారా?
నువ్వు తినలేదుగా.
అయిపోతుంది నా పని అయిపోతుంది.
ఇవాళ డేట్ ఎంత? 20? 20ఏగా. పెన్ను ఖాతాలా? ఇదిగో.
ముద్ద నూరు కాలినా సరే.
బాగుందా కాయి?
ఈ గింజలు ఎక్కడెక్కడ పోయింది, గింజలు ఎక్కడెక్కడ పోయింది.
కానీ వారం వల్ల
వారం వచ్చిన తెల్లారేగా, ఆదివారం వచ్చారు, సోమవారం పొద్దున్నే వచ్చేసి.
మళ్ళీ రాలేదా కుంకుడుకాయలు తెచ్చాక?
ఇంకుడుగాయలు తెచ్చింది, కాయలు తేల. ఇంకొక అమ్మాయి వచ్చింది 40. ఎండ వద్దులే పోదాం 40 రూపాయలు.
తిన్నమా పండు? చూసా, మళ్ళీ దీంట్లో వేసాడు పెట్టేశాడు. అది వరకు శుభ్రంగా తినేవాడు ఏంటో మరి ఇప్పుడు.
తినకూడదు. ఏకేద్దారని వెళ్ళేది లేచి వస్తున్నాడు అలాగా వచ్చి మంచిలు తాగుతున్నాడు.
బియ్యం కడగవసరం లేదు గట్టయితే రవ్వ కడగాల.
బియ్యం కడగక్కర్లే, రవ్వ ఇక్కడ ఎత్తారు, కడుగుతారు. అటేపుకి వెళ్తావా?
అటైపోయి కడుగుతా మరి. ఇటు నీళ్ళు లేవుగా,
నీళ్ళు తెచ్చుకోవాల్సింది. అటైనా పట్టుకుంటా ఏదైనా నల్లదంటే నీళ్ళు బాగా
ఇటు గాలి వస్తుంది చక్కగా సందులోకి,
అదే అనేది.
ఇటు అటు గాలి బాగానే వస్తుంది. లోపల అసలు వేడి ఉక్కిపోసేస్తుంది. కోడి తల్లి లేదా సుధా ఆ పాప మెన్నయ్యాలమ్మయ్యా.
ఆ.
ఇదే పప్పులు పోసాం ఇడ్లీ కట్టుకి.
ఆ. నేను పోసాను ఇవాళ మధ్యాహ్నం కుదరలా రుబ్బడానికి. కడగను కూడా కడగల, పప్పు పప్పుగా.
అదే
ఇక నైట్ వచ్చినాక రుబ్బుకోవాలి.
ఇప్పుడు నేను హై స్కూల్కి వెళ్ళొచ్చా. హై స్కూల్కి వెళ్ళొచ్చా.
ఏం చేసి వచ్చి ఆడొచ్చావా?
ఎవరు
నేను చూడచ్చా, చూసా క్రికెట్.
ఏడదా నుంచి అటు వెళ్ళి.
ఎవరు తీసుకెళ్లారా?
ఎవరు తీసుకెళ్తారు?
కనకాంబరాలు చాలా పూసినాయి, అసలు ఎవరు కోయట్లేదేమో అసలు. చెట్టు నిండా పువ్వులే, తోటల్లే ఉంది అసలు. కనకాంబరాలు ఎవరు కోయట్లేదేంటి?
అన్ని తీసాడు బాబా.
బౌలింగ్ చేశారు.
అక్కడ.
చెర్రీ చెర్రీ పండుకి ఒకసారి వేస్తాడు, వేయరా. ఏ ఉండు కొంచెంసేపు ఆడుకుందు, నువ్వు కూడా వెళ్తావు. ఇటు అమ్మ పండు అన్నయ్య వేస్తాడు, చూద్దాం. బాలు అయ్యో నీకే. ఎయ్ ఎయ్ వెనక జరుగు కూర్చో ఇంకొంచెం. అది
వెళ్ళలేదు.
షాప్ కట్టేశాడేమోగా మధ్యాహ్నం నుంచి.
లేకపోతే
తర్వాత మళ్ళీ పెట్టుకున్నాక దీన్ని బిగించుకోవాలి అట్లాగా.
అయస్కాంతం రాదు.
నొక్కి తిప్పాలనుకుంటా కదా. పప్పు కూడా నలిగింది తీసుకోవడానికి పిండి ఈజీగా తిరిగేటప్పుడే తీయేసుకోవచ్చు, ఆపేసి తీయవసరంలే.
ఏంటి అసలు
కాలు తీ పండు. వచ్చిందా?
టమాటాలు చెప్పలేదు కదా.
రేపొద్దున్న చదువుతాలే. వచ్చిందా పీస్? వచ్చిందా కొబ్బరికాయ? చీకటిగా ఉందిగా. చీకటిగా ఉంది, వద్దులే తెల్లారి తీసుకుందామన్నా సరే మా అత్తగారు అయితే కొబ్బరికాయ పీస్ అయితే తీస్తూ ఉంది. చేయి మీద వేసుకుంటుందేమని భయంగా కూడా ఉంది. ఎట్టయినా రెండు కొబ్బరికాయలు అయితే పీస్ తీసిందండి ఆ చీకట్లో వద్దన్న కొందికి తను అనుకోకుండా అయితే. ఇక ఇక్కడైతే మా వారైతే ఫ్యాన్ అయితే బిగిద్దామని చెప్పేసి ఇంకా అరేంజ్మెంట్స్ అయితే చేస్తూ ఉన్నారు. బయట పడుకుంటున్నారండి, వేసవకాలం కదా, ఇంకా పల్లెటూరులో అయితే బయట పడుకుంటారు. ఇంకా అట్లాగే మా అత్తగారు వాళ్ళు కూడా బయటే పడుకుంటున్నారు. బయట దోమలు అయితే లేవు కానీ ఇంకా వేడైతే పగలు కాదు రాత్రి కూడా వేడిగానే ఉంటుంది. ఇంకా అందుకని వాళ్ళ కోసం అని చెప్పేసి ఫ్యాన్ బిగించడానికి పైన ఉక్కులు అయితే బిగిస్తూ ఉన్నారు. అదిగోండి పక్కన ఉంది కదా ఫ్యాను, ఆ ఫ్యానే బిగిస్తున్నారనమాట. పండుకి ఇక్కడ భోజనం అయితే పెడుతుంది వాళ్ళ మా అమ్మ వచ్చేసి. వంకాయ కూర అయితే సాయంత్రం అయితే వంకాయ పాలు పోసి అయితే కర్రీ అయితే చేశాను. వంకాయ పాలు అయితే పండుగ చాలా ఇష్టం అనమాట. ఇంకా అదైతే తింటా ఉన్నాడు. ఇక ఫ్యాన్ అయితే బిగించిన తర్వాత బయట పడుకుంటా అండి, అసలు ఫ్యాన్ ఎటుపోతుందో తెలియదు, అంత చల్లగా అయితే ఉందన్నమాట. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్ అండి, బాయ్.